Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పదమూడవ తేదీ శనివారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు ఎటువంటి పరిహారం పాటించాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. ఇక వివరాల్లోకి వస్తే రేపటి రోజున ఈ రాశి జాతకులకు ఎవరైతే ఇదివరకు నిరుద్యోగులు ఇంటర్వ్యూలకు వెళ్తూ ఉండి ఇంకా సరైన ఉద్యోగం రాకపోయి ఉంటే గనుక ఇప్పుడు మీకు సరైన అవకాశాలు అనేవి వచ్చే సూచనలు కనబడుతూ ఉన్నాయి. ఇదివరకు మీరు చేస్తున్న ప్రతి ప్రయత్నం కూడా ఇప్పుడు మీకు సఫలం అవుతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి మంచి సంస్థలలో ఉద్యోగం లభించే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. ఇక ఉద్యోగస్తులకు కూడా ఈ రాశి వారికి మంచి సమయం అనేది గోచరిస్తూ ఉంది. మీరు చేసే పని ప్రదేశంలో మీకు చక్కటి పేరు కలుగుతుంది. మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఈ రాశి వారికి ఆర్థిక లబ్ధి చేకూరుతుంది. అలాగే ఆకస్మిక ధనలాభం గోచరిస్తూ ఉంది. రేపటి రోజున వీరికి ఆరోగ్యం విషయంలో మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ సమయంలో వ్యాయామం, నడక, ధ్యానం చేసే అలవాటు మీరు ఏర్పరచుకుంటే మీరు మరింత చలాకీగా ఉంటారు. ముఖ్యంగా శారీరక ఆరోగ్యం కోసం, మానసిక దృఢత్వం కోసం ధ్యానం, యోగా చేయండి. ఇక ఈ రాశి స్థానికులకు మీ యొక్క జీవితంలో చీకటి రోజుల నుండి మీరు బయటపడటానికి ధనం మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఈ రోజు నుండి కూడా డబ్బులను సేవ్ చేయడానికి ప్రయత్నం మొదలు పెట్టండి. ఇక ఈ రాశివారు మీరు తీర్చవలసిన సమస్యలకు పాటించవలసిన విధి విధాన నిర్ణయం చేయవలసి ఉంటుంది. ఇక ఈ రాశివారు మీ తల్లిదండ్రులను సామాన్యంగా పరిగణించకండి, అలుసుగా తీసుకోకండి. ఈ రాశి వారికి ఖాళీ సమయం దొరుకుతుంది. చక్కగా మీరు ఆ సమయాన్ని ప్లాన్ చేసుకుని అవసరమైన పనులను ఆ సమయంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడానికి లక్ష్మీ అష్టోత్తర పారాయణ చేసుకోవడం, అదేవిధంగా నవగ్రహ స్తోత్ర పారాయణ చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకున్నట్లయితే వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపార యోగం బాగుంది. లక్ష్యం చేరువలోనే ఉంది. కష్టపడి పని చేయండి. శాస్త్రీయ దృక్పథాన్ని అనుసరించాలి. చంచల నిర్ణయాలు పనికిరావు. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. స్థిరచరాస్తులు వృద్ధి చెందుతాయి. ఆశయం నెరవేరే వరకు శ్రమించాలి. పనులు వాయిదా వేయకూడదు. వివాదాలకు దూరంగా ఉండాలి. లక్ష్యమే ధ్యేయం కావాలి. శివ ఆరాధన శక్తినిస్తుంది.
మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో శ్రద్ధ పెంచాలి. పనులను ఇతరులకు పురమాయించకుండా స్వయంగా చేసుకోవాలి. ఒత్తిడికి గురి కాకూడదు. బాధ్యతలను నిర్వర్తించడం ద్వారా మంచి ఫలితాలు సాధిస్తారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. శాంతంగా సంభాషించాలి. మొహమాటం వల్ల శ్రమ పెరుగుతుంది. సూర్య నమస్కారం ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన ఫలితాలు ఉంటాయి. నమ్మకం గెలిపిస్తుంది. ఉద్యోగంలో ప్రతిభ చూపి అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. ఎటు చూసిన విజయమే గోచరిస్తోంది. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. మేలు చేసేవారు ఉన్నారు. కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మేలైన భవిష్యత్తు సొంతమవుతుంది. అదృష్టవంతులు అవుతారు. ఆస్తులు వృద్ధి చెందుతాయి. మహాలక్ష్మి ధ్యానం శుభప్రదం. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. ఉన్నత స్థితికి అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేసుకుంటే అగ్రగామిగా నిలబడతారు. కొన్ని విషయాలలో మీ శక్తి సామర్థ్యాలకు పరీక్షాకాలంగా అనిపిస్తుంది. సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. వృద్ధ వృధా వ్యయాన్ని నివారించాలి. ధ్యానానికి సమయం కేటాయించండి. ఈశ్వర ఆరాధన కార్యసిద్ధిని ఇస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సమర్థతతోనే శ్రేష్టమైన ఫలితాలు సాధ్యం అవుతాయి. కనుక విశేషమైన కృషి అవసరం. విఘ్నాలు ఎదురయ్యే అవకాశము ఉంది. అప్రమత్తంగా ఉండాలి. ఒక అవకాశం చేతిదాకా వస్తుంది. కాలాన్ని మంచి పనులకై వినియోగిస్తే అదృష్టం వరిస్తుంది. బంధుమిత్రుల సహకారాలు ఉంటాయి. ఖర్చులని నియంత్రించండి. సూర్యనారాయణమూర్తిని స్మరించండి. ప్రశాంతత లభిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపారంలో నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. పలు మార్గాలలో అభివృద్ధిని సాధిస్తారు. విశేష ధనలాభము ఉంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రత్యేక గుర్తింపుకై కృషి చేయండి. పనులను వాయిదా వేయకుండా పూర్తి చేయండి. ధర్మ మార్గంలో ముందుకు సాగండి. కొందరి వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. ఓర్పుతో పనిచేసి లక్ష్యాన్ని సాధించండి. ఇష్టదేవతా ధ్యానం శుభప్రదం. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన శుభయోగాలు ఉన్నాయి. ఎదురు చూస్తున్న విజయం లభిస్తుంది. పదవీ లాభం ఉంది. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. వ్యాపారంలో జాగ్రత్త పడితే ధన ధాన్యాభివృద్ధి కలుగుతుంది. భవిష్యత్తు అవసరాలకు దృష్టిలో పెట్టుకుని ఆర్థిక నిర్ణయాలు తీసుకోవాలి. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. మహాలక్ష్మి అమ్మవారిని స్మరించండి. మంచి ఫలితాలు సాధిస్తారు. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్లకు రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో మంచి ఫలితాలు ఉన్నాయి. అధికార యోగం సూచితం. నూతన బాధ్యతలు వస్తాయి. ఇంటా బయట కార్యసిద్ధి లభిస్తుంది. ప్రణాళికాబద్ధంగా ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుచుకుంటారు. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. రుణ సమస్యలు తొలగుతాయి. భూగృహ వాహన యోగాలు ఉన్నాయి. శుభవార్త వింటారు. ఇష్టదేవత ధ్యానం ఆనందాన్ని ఇస్తుంది.
మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో ఏకాగ్రత అవసరం. కాలం వ్యతిరేకంగా ఉంది. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. బాధ్యతలను మీరు నిర్వర్తించడం ద్వారా ఇబ్బందులను అధిగమించవచ్చు. అపార్థాలకు తావివ్వవద్దు. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తే సంతృప్తికరమైన ఫలితాలు సాధించవచ్చు. సహనం మిమ్మల్ని రక్షిస్తుంది. నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే మంచిది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే లక్ష్యంపై దృష్టి పెట్టండి. బాధ్యతాయుతమైన ప్రవర్తన మేలు చేస్తుంది. ఎవ్వరినీ నమ్మవద్దు. కర్తవ్య దీక్షతో పనిచేసి అధికారులు ప్రశంసలు పొందుతారు. తొందరలో పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే వ్యాపారంలో నష్టాన్ని నివారించుకోవచ్చు. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. నవగ్రహ శ్లోకాలు చదువుకోండి, శుభవార్త వింటారు. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో ముందుకు సాగుతూ మంచి ఫలితాలు సాధిస్తారు. వ్యాపారంలో కలిసి వస్తుంది. విశేష ధనలాభాలు ఉంటాయి. అవరోధాలు తొలగిపోతాయి. అదృష్టవంతులు అవుతారు. నూతన విషయాలు తెలుసుకుంటారు. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ఉద్యోగంలో మిశ్రమ వాతావరణం కనిపిస్తోంది. ఎవరితోనూ విభేదాలు వద్దు. ఇష్టదేవతను స్మరించండి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది.